అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ ధర్మంలో ఇంటి ఇల్లాలిని లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి వివాహమైన ఆడవారు తప్పనిసరిగా కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ భర్తకు అలాగే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, కుటుంబం మొత్తానికి అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఆడవారు తప్పనిసరిగా కొంచెం సమయాన్ని కేటాయించి ఈ ముఖ్యమైన విషయాలను తెలుసుకోండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంటి ఇల్లాలు కొన్ని నియమాలను తెలుసుకుని వాటిని పాటిస్తే ఇక ఆ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. గురువారం మరియు శుక్రవారం రోజుల్లో ఆడవారు తలస్నానం చేయకూడదని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. గురువారం తలస్నానం చేస్తే జాతకంలో గురుబలం తగ్గి ధననష్టం కలుగుతుందని నమ్మకం. ముఖ్యంగా పెళ్ళైన మహిళలు గురువారం తలస్నానం చేస్తే తమ భర్తకు ఆర్థిక సమస్యలు ఏర్పడతాయని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. అదేవిధంగా శుక్రవారం తలస్నానం చేస్తే మీ ఇంటి లక్ష్మీ కటాక్షం తగ్గుతుందని, ఇంట్లో సంపదలు నశిస్తాయని నమ్మకం. అయితే దీపారాధన చేయడానికి తలస్నానం చేస్తే ఈ నియమాలు వర్తించవు. ఇక స్త్రీలకు నెలసరి పూర్తయిన తర్వాత అంటే ఐదవ రోజున మధ్యాహ్నం పన్నెండు లోపు తలస్నానం చేసేసి ఒక చిన్న పసుపు ముద్దను మింగండి. ఇలా చేయడం ద్వారా మీ శరీరం శుద్ధి అవుతుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇక ప్రతిరోజు సాయంత్రం సమయంలో అంటే సూర్యుడు అస్తమించే సమయంలో లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు వస్తుందట. కాబట్టి సాయంత్రం ఆరు దాటిన తర్వాత చీపురుతో ఇంటిని శుభ్రం చేయకూడదు. అలాగే ఇంటి ప్రధాన తలుపులను తెరిచి ఉంచాలి. తద్వారా అమ్మవారి చల్లని చూపు మీ ఇంటిపై వరించి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. అలాగే సాయంత్రం చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం కలుగుతుంది. కాబట్టి ఉదయం దీపారాధన చేయలేకపోయినా సాయంత్రం సమయంలో మాత్రం ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. ఇక మీ కుటుంబానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యుడు కాబట్టి ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళినప్పుడు వివాహమైన స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ముట్టుకోకూడదని పండితులు వివరిస్తున్నారు. అదేవిధంగా తెలుపు రంగులో ఉన్న పాలరాతి శివలింగాన్ని కూడా వివాహమైన స్త్రీలు ముట్టుకోకూడదు. ఇక సుమంగళి స్త్రీలు తప్పనిసరిగా ప్రతి నెలకు ఒకసారి చేతులకు గోరింటాకు పెట్టుకోవాలి. గోరింటాకు గౌరీదేవి స్వరూపం కాబట్టి ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకుంటే మంచి మనసున్న భర్త లభిస్తాడు. అలాగే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. వివాహమైన స్త్రీలు మీ పుట్టింటికి వెళ్ళినప్పుడు మీ పుట్టింటి నుండి తప్పనిసరిగా పసుపు కుంకుమలు అలాగే గాజులు తెచ్చుకోండి. పుట్టింటి నుండి ఈ వస్తువులు తెచ్చుకుంటే మీ భర్తకు దీర్ఘాయుష్షు కలుగుతుంది. అయితే మీ పుట్టింటి నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ పచ్చళ్ళు, నూనె, రాళ్ల ఉప్పు, చింతపండు, కాకరకాయ, మెంతికూర, ఉసిరికాయ ఇలాంటి వస్తువులను మాత్రం తెచ్చుకోకండి. ఒకవేళ తెచ్చుకోవాలనుకుంటే ఎంతో కొంత డబ్బును ఇచ్చి తెచ్చుకోవాలి, అంతేకాని ఉచితంగా తెచ్చుకోకూడదు. ఇక ప్రతి నెలలో వచ్చే అమావాస్య నాడు మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు రాళ్ల ఉప్పుతో దిష్టి తీయాలి. అలాగే మీ ఇంటికి కూడా గుమ్మడికాయతో దిష్టి తీసుకోండి. ప్రతి నెల ఇలా చేస్తూ ఉంటే మీ కుటుంబానికి ఎలాంటి ఆపదలు దరిచేరవు. ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. అలాగే ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించి ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఆడవారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మీ పూజ గదిలో తప్పనిసరిగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబులో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి ఒక చిన్న రాగి చెంబుకు కుంకుమ బొట్లు పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో రాగి చెంబు లేకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా సరే మీ పూజలకు సరైన పుణ్య ఫలితం దక్కకపోవచ్చు. అలాగే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో జుట్టు విరబోసుకొని పూజలు చేయకూడదు. జుట్టు విరబోసుకొని ఇంట్లో తిరిగినా పూజలు చేసినా మీ ఇంట్లోకి జ్యేష్ఠాదేవి అడుగు పెడుతుంది. పూజ చేసే సమయంలో బంతి పూలను మాత్రం దేవుని పూజలో ఉపయోగించకూడదు. బంతి పూలలో ఎక్కువగా పురుగులు ఉంటాయి. కాబట్టి దేవుని పూజలో బంతి పువ్వులను ఉపయోగిస్తే మీ పూజకు సరైన పుణ్యఫలితం లభించదు. ఇక ఎవరైతే తీరని సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ప్రతి బుధవారం నాడు ఎర్ర మందార పూలతో వినాయకుడిని పూజించండి. ఎంత పెద్ద సమస్య అయినా సరే వెంటనే తీరిపోతుంది. ఇక మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఇక ఉదయం నిద్రలేవగానే ఎట్టి పరిస్థితుల్లోనూ అద్దం చూడకూడదు. నిద్ర లేవగానే ముందుగా అద్దాన్ని చూస్తే మీ జాతకంలో అదృష్టం తగ్గిపోతుందని శాస్త్రాలు వివరిస్తున్నాయి. రాళ్ల ఉప్పును సాక్షాత్తు లక్ష్మీ రూపంగా పరిగణిస్తారు. కాబట్టి మీకు జీతం డబ్బు రాగానే ఏదైనా ఒక శుక్రవారం నాడు ఆ డబ్బుతో రాళ్ల ఉప్పును కొంటే మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. అదేవిధంగా ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికున్న వాస్తు దోషాలన్నీ వెంటనే తొలగిపోయి లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గోవును పూజించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ప్రతి వారానికి ఒకసారి గోవు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి గోవుకు ఆహారాన్ని తినిపిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెంది కోరిన వరాలను తక్షణమే ప్రసాదిస్తారు. ఇక ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి గుమ్మం ముందు శుభ్రం చేసి ముగ్గు వేసుకోవాలి. గుమ్మం ముందు ముగ్గు లేకపోతే ఆ ఇంట్లో అన్నీ ఉన్నా ఏమీ లేనట్టే. అయితే చాలామంది ఆడవారు రాత్రి సమయంలో ముగ్గులు వేసుకుంటారు. ఇది చాలా పెద్ద పొరపాటు. రాత్రి సమయంలో వేసే ముగ్గులకు ఎటువంటి ఫలితం దక్కకపోగా మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. కాబట్టి ఉదయం సూర్యుడు రాకముందే ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటే ఇక ఆ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది.
ఇక కొత్తగా పెళ్ళైన ఆడవారు గుమ్మడికాయను పగలగొట్టకూడదు. అలా చేస్తే గర్భసంచి జారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక శనివారం రోజున పొరపాటున కూడా కొన్ని వస్తువులను కొనకూడదు. ఇనుప వస్తువులు, నల్ల నువ్వులు, ఉప్పు, చీపురు, నూనె, అలాగే తోలు వస్తువులు. ఈ ఆరు వస్తువులను ఎట్టి పరిస్థితుల్లోనూ శనివారం కొనకూడదు. లేదంటే మీ ఇంటికి ఆర్థిక సమస్యలు తప్పవు. ఇక మనలో చాలామంది ఆడవారు ఇంటి ముందు మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటారు. ఇంటి గుమ్మానికి మనీ ప్లాంట్ తీగలను వేలాడదీస్తారు. ఇలా చేయడం చాలా పెద్ద పొరపాటు. ప్రధాన గుమ్మానికి ఎదురుగా మనీ ప్లాంట్ మొక్కను పెంచకూడదు. మీ ఇంటి వెనుక భాగంలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటే డబ్బు పరంగా బాగా స్థిరపడతారు. వాస్తు ప్రకారం వంటగదిలో పూజ గది ఉండకూడదు. వంటగదిలో పూజలు చేస్తే మీ పూజలకు ఎలాంటి పుణ్యఫలితం దక్కదు. కాబట్టి ఇంటి ఈశాన్యంలోనే పూజ గదిని నిర్మించుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న నియమాలను తెలుసుకొని ఆడవారు పాటిస్తే ఇక ఆ ఇల్లంతా సిరుల వర్షంతో నిండిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.